శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శ్రద్ధ గోత్రభోస్య గోత్రోద్భవాయ ఖడ్గ సిరిమల్లు గోత్రభోస్య యజమానావేశ్య లక్కార్స్ కుమార స్వామి నావేశ్య లక్కార్స్ లక్కార్సు స్రవంతి నామధేయస్య మను నామధేయస్య ఋషి నామధేయస్య మహీ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగేన వృత్తిరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఉన్న నూట యాభై మంది అనాథ భాగ్యులకు ఈరోజు లక్కర్సు కుమారస్వామి గారు అలాగే లక్కర్సు స్రవంతి గారి పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు మను గారు, రిషి గారు, మహి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెళ్ళడంలో కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది అనాథ భాగ్యులకు ఆకలి కోరుకుంటున్నాం. అలాగే కుమారస్వామి గారికి, స్రవంతి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.